దేవుని సన్నిధికి రావాలి మనం. దేవుని సన్నిధి ఎప్పుడు కూడా అటు చూడండి, నా వైపు చూడండి, విసుక్కోకూడదు అసలు. విసుగు అలసట వచ్చిందంటే అసలు నువ్వు భక్తి చేయడమే వేస్ట్. ఎందుకు విసుగు? దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్ళుదునా అని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించాను అంటున్నాడు భక్తుడు. సంతోషంగా మందిరానికి రావాలి. హలో, నవ్వుతూ సంతోషంగా ఉరుకులు పరుగులతో రావాలి. అమ్మ, అయ్యా, అబ్బా, అక్క, చెల్లి, తమ్ముడు, ఇంక నీకేమేం చేస్తాడు దేవుడు? నా వాక్యం ఎట్లే ఉంటది. బతిలాడ నేను ఎవరిని బతిలాడను, గడ్డం పట్టుకుని అమ్మ రండి అమ్మ, బాబు రండి అనను. నీకు ఆశీర్వాదం కావాలంటే రా, నీకు మేలు కావాలంటే రా, నీ జీవితం బాగుపడాలి, ఆరోగ్యం కావాలి, కుటుంబం బాగుండాలి, హాయిగా ఉండాలి, నిద్ర పట్టాలి, అర్ధరాత్రి మంచం మీద అటు ఇటు డొరలకూడదంటే రా మందిరానికి. నీ కొడుకు బాగుండాలి, నీ కోడలు బాగుండాలి, నీ కూతురు బాగుండాలి, నీ అల్లుడు బాగుండాలి, నీ కడుపు బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలి, రా. నీకోసమే రమ్మంటారు, మా కోసం. దేవుని సన్నిధికి రావాలి, విసుక్కోకూడదు ఎప్పుడు కూడా అమ్మా, విసుక్కోకూడదు. అందుకే ప్రభువే చెప్పాడు, ఏం చెప్పాడు తెలుసా? మీరు విసుగక ప్రార్థన విసుగక చేయమన్నాడు, విసుగక చేయమన్నాడు, విసుగొద్దన్నాడు. ప్రార్థన అంటే విసుక్కోకూడదు. అబ్బా అప్పుడే వచ్చింది ఆదివారం, అప్పుడే వారానికి ఒకసారి ఫంక్షన్ భోజనాలు చెప్పారనుకో, అబ్బా అప్పుడే వచ్చింది భోజనాలు అంటావా? మెల్లగా వెళ్ళి పిల్లిలాగా తినొస్తాం. భోజనాలు ఆదివారం భోజనాలు చెప్తే వెళ్ళొస్తావా లేదమ్మా? మరి ఆదివారం మందిరానికి రావద్దా? మందిర కార్యక్రమం అంటే ఆదివారం వచ్చి ఆదివారం పోవటం కాదు. ఎప్పుడు దేవుని సన్నిధిలో ఆయన మందిరంలో దేవారాత్రం మనం ధ్యానించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్ వాళ్ళు తెరచి కీర్తనల గ్రంథము 144వ కీర్తన 15వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 144వ కీర్తన 15వ వచనం చదవండి. బైబిల్ వాళ్ళు తెరచి చదవండి. ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. స్తోత్రం చెప్పండి గట్టిగా. యెహోవా చెప్పండి, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ధన్యులంటే ఎవరంటే ఆశీర్వదించబడిన వారు. ఆశీర్వదించబడిన వారంటే లోక ప్రకారము అదృష్టవంతులు. లోకం ఏమంటదంటే ఎప్పుడు కూడా అదృష్టం అండి, అవునా కదా? అదృష్టం అండి, అంత అదృష్టవంతులు అని అంటది. మనం అదృష్టాన్ని ఎప్పుడు నమ్ముకోం. అదృష్టం అనేది మనకు సెట్ అవ్వదు. అదృష్టాన్ని నమ్ముకొని మనం ఏమీ సాధించలేం. మనం ఏమంటామంటే ధన్యత, దీవెన, ఆశీర్వాదం అంటాం. లోకం ఏమంటుందంటే అదృష్టం, అదృష్టం, దురదృష్టం అంటారు. అన్నీ బాగుంటే అదృష్టవంతుడు అంటారు, బాగలేకపోతే దురదృష్టవంతుడు అంటారు, అంతే కదమ్మా. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే ఎవరు అదృష్టవంతులు లేకపోతే ఎవరు ధన్యులు అంటే, మరి ఈ లోక ప్రకారం ఎవరు ధన్యులు అంటే మంచిగా అన్నీ ఉన్నవారు ధన్యులు అంటారు. లోకం ఏముంటుందంటే లోకంలో మంచి పేరు ప్రఖ్యాతులు, డబ్బు, ధనము, సంపాదన, అన్ని ఇళ్ళు, స్థలాలు, బంగారము, వెండి, అధికారం, ఇవన్నీ ఉన్న వాళ్ళని లోకం ఏమంటుందంటే ధన్యులు అంటుందట.
మరి మనల్ని వాక్యం ఏమంటుందంటే ఎవరు ధన్యులంట? యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులంట. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే యేసయ్యను నమ్ముకున్నారో వాళ్ళు ధన్యులని మనం నమ్ముతున్నాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ లోకంలో మనకి ఏమీ లేకపోయినా పర్వాలేదు. హలో, ఏమీ లేకపోయినా పర్వాలేదు. We may not have riches. మనకి డబ్బు లేకపోవచ్చు. నా వైపు చూడండి. అయ్యో నా దగ్గర డబ్బు లేదండి అనుకుంటున్నావా? అయ్యో నా దగ్గర అధికారం లేదు, లేకపోతే ఆస్తులు లేవు, ఫ్లాట్లు లేవు, పొలాలు లేవు, స్థలాలు లేవు, నా వెనక ఏమీ లేదని అనుకుంటున్నావేమో. ఒక శుభవార్త ఏంటంటే ఏమీ లేకపోయినా పర్వాలేదు, యేసయ్య ఉన్నాడా నీకు? ఎవరు ధన్యులంటే దేవుణ్ణి ఆశ్రయించిన నరుడు ధన్యుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచాలి. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడని బైబిల్ చెప్తా ఉంది. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఇందాక చెప్పాను కదా, ఏమి లేకపోయినా పర్వాలేదు, నీకు ఇంట్లో కూర్చోడానికి కుర్చీ లేకపోయినా ఏం కాదు, దాని గురించి పెద్ద విషయం ఏం కాదు. కానీ నీ గుండె గుడిలో ఎవరు ఉండాలి తెలుసా? యేసయ్య ఉండాలి. యేసయ్య ఉన్నాడంటే ఉన్నాడండి, ఏడన్నాడు చూపించు, ఏం చూపించాను నాకు, ఏం చూపిస్తావు నువ్వు? నువ్వు ప్రార్థనకు రాకుండా ఏం చూపించలేవు. నువ్వు మోకరించి 10 నిమిషాలు ప్రార్థన చేయకుండా, దేవుని సన్నిధికి రాకుండా నా హృదయం అంతా యేసయ్యే. ఎక్కడుంటాడు ఆయన? నీ హృదయంలో ఉండడు ఆయన. నీ హృదయంలో ఆయన ఉండాలంటే తెలుసా, నువ్వు ఆయనకు చోటు ఇవ్వాలి, ఆయనకు సమయం ఇవ్వాలి, ఆయన సన్నిధిలో నీ కాలం గడపాలి. కష్టమైన, నష్టమైన, ఇబ్బంది అయినా, ఇరుకైనా నువ్వు చూడండి, నేను మా చర్చిలో చెప్పేవాడు వత్సవాయిలో ఏం చెప్పాను తెలుసా? నువ్వు చర్చికి రావట్లేదని పిచ్చి కారణాలను చెబుతావు. పాస్టర్ గారు ఈరోజు పని ఉందండి, ఈరోజు ఊరు వెళ్ళాలండి, ఈరోజు అదండి, ఈరోజు ఇదండి. నువ్వేం దేవుని బిడ్డ? చిన్న కాలు నొప్పి వస్తే చర్చికి రావు, ముక్కు నొప్పి వస్తే, చెవు నొప్పి వస్తే, తలలో దురద పుట్టినా రావు చర్చికి. పాస్టర్ గారు వాళ్ళ పేరు చూసుకునే లోపల లేట్ అయిపోయిందండి. నువ్వేం భక్తి చేస్తావు? నువ్వేం పై పై భక్తి దేనికి పని చేయదమ్మా. పై పై ప్రార్థనలు దేనికి పని చేయవు. ఎప్పుడో ఒకసారి వచ్చే చాలా మంది ఉన్నారు, చాలా చర్చిలు ఉన్నాయి. మీకు ఒక విషయం తెలుసా? అప్పుడప్పుడు పై పై భక్తి చేసే చర్చిలకే ఎక్కువ మంది వెళ్తారు. ఇట్లా కఠినంగా చెప్పే చర్చిలకి ఎవడు రాడు. నాకు తెలుసా విషయం తెలుసా మీకు? లైట్లు పెట్టి, రంగులు పెట్టి, రకరకాలు పెడితే బాగా వెళ్తారు జనాలు. వాక్యాన్ని చెప్పి గద్దించి ఖండించి హెచ్చరిస్తే ఎవడు రాడు. అయినా సరే పర్వాలేదు, ఏమైంది? వాక్యంలో ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. మీ ఇష్టం నాయనా, ఎప్పుడైనా రండి అయ్యా, ఎప్పుడో ఒకసారి వచ్చినా పర్వాలేదు, మీరు ఎలా బ్రతికినా పర్వాలేదు, లోకంలో మీ ఇష్టానుసారంగా తిరగండి, తాగండి, తందనాలాడండి, రెండు రెండు పెళ్ళిళ్ళు చేసుకోండి, 4 కొంపలు కోల్చండి, అన్యాయం చేయండి, అక్రమాలు చేయండి, మోసం చేయండి, లంచాలు తీసుకోండి, వడ్డీలకు ఇవ్వండి, ఎన్నైనా చేయండి, ఆదివారం మాత్రం చర్చికి రండి బిడ్డలారా అంటే చాలు, చర్చి నిండిపోతాయి. తెలుసా మీకు ఆ విషయం? ఇవాళ జగ్గయ్యపేట ఈ ప్రపంచంలో అట్లాంటి చర్చిలు చాలా ఉన్నాయి. పాస్టర్ గారు మీరేంది నలుగురు లేరు అట్లా మాట్లాడుతున్నారంటే 1000 మంది ఉన్నా సరే 1000 మంది నరకానికి పోతారు. వాళ్ళకి చెప్పేవాడు పోతాడు, ఆడు పోతాడు, అందరూ పోతారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని వాక్యం మారదు. ఎవరు మారినా వాక్యము మారదు. వాక్యాన్ని మార్చుకోకూడదు మనకి. వాక్యము 1000 మంది సంఘానికి అదే వాక్యము, 1,00,000 మంది సంఘానికి అదే వాక్యము, 10 మంది ఉన్న సంఘానికి కూడా అదే వాక్యం. నేను అండమాన్ వెళ్ళాను. అండమాన్ అంటే మొత్తం అది సముద్రం మధ్యలో ఉంటామన్నమాట. ఆ అండమాన్ సముద్రం మధ్యలో అన్ని ఐలాండ్స్ అంటే ద్వీపాలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ద్వీపంలో ఒక 50 ఇళ్ళు ఉంటాయి, అంతే. 50 ఇళ్ళు ఉంటాయి. అట్లాంటి చాలా ద్వీపాలు ఉంటాయి. ఒకదాని నుంచి ఒకదానికి మనం బస్సుల్లో పోయినట్టు ఓడల్లో పడవల్లో పోవాలి. అయితే నేను చాలా ద్వీపాలు తిరిగేటప్పుడు అక్కడ ఏదైనా చర్చికి వెళ్తే ఏ చర్చికి వెళ్ళినా 15 మంది 20 మందే ఉంటారు. అదేంటి పాస్టర్ గారు అంటే ఇక్కడ జనాభా లేరయ్యా, ఏం చేస్తాం మరి? అక్కడ 50 ఇళ్ళే, ఆ 50 ఇళ్ళలోంచి 10 మంది వస్తారు. మరి అక్కడ 1,00,000 మంది కట్టే చర్చి లేదు కదా, ఆడ 10,000 మంది రారు కదా, మరి అక్కడికి పోరాదు నువ్వు? లేదు, సమాధానం లేదు. వేల మంది వస్తే అది పెద్ద చర్చి అని, వందల మంది ఉంటే అది పెద్ద సంఘం అని, ఆ సంఘంలో గొప్ప ఆశీర్వాదం ఉందని నమ్ముతారు జనాలు. వాక్యం అలా ఎప్పుడు చెప్పదు, మోసం అది. నీ హృదయంలో దేవునికి చోటు లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదు. నీ హృదయంలో దేవునికి చోటు ఉండాలి. ఇదిగో నీ హృదయంలో ప్రభుకి స్థానమే ఉండాలి. నీ కుటుంబంలో ప్రభుకి స్థానం ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని చెప్పాడు. దేవుడు అంటే మనం ప్రభువునందు విశ్వాసం ఉంచే వారి జీవితాల్లో దేవుడు ఏం మేలు చేస్తాడు తెలుసా? అక్కడ ముందు 12వ వచనం చూస్తే వారి కుమారులు అంటే అక్కడ చదవమ్మా, మా కుమారులు అంటే ఎవరి కుమారులు చూడండి, 12వ వచనం చూడండి, ఎవరి కుమారులు? మా కుమారులు అంటే చెప్పాడు. యెహోవా తమకు దేవుడుగా గల జనుల యొక్క కుమారులు. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. చూడండి, దేవుని నమ్మిన బిడ్డల పిల్లలు ఎలా ఉంటారంటే ఎదిగిన మొక్కల్లాగా ఉంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎలా ఉంటారమ్మా? ఎదిగిన మొక్క. మొక్కలు ఎదగాలని కోరుకుంటాం. ఎప్పుడు ఎదుగు పొదుగు లేని మొక్కలు మనం ఏం చేస్తాం? ఇరిచి పక్కన పడేస్తాం, అవునా కదా? దేవుని నమ్మిన పిల్లలంట ఎలా ఉంటారంటే ఎదిగిన మొక్కల్లాగా ఎదుగుతూ ఉంటారు, అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఎప్పుడు అలాగే ఉండరు, ఆశీర్వదించబడతారు. నా వైపు చూడండి, భక్తిలో, ప్రార్థనలో, విశ్వాసంలో, ఆర్థికంగా, కుటుంబ పరంగా అన్ని విషయాల్లో దీవించబడతారు ఆయన పిల్లలు.
నాకు కొంతమందిని చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది, వీళ్ళు ఎన్ని సంవత్సరాలు ఎదుగుబొదుగు ఎందుకు లేదంటే వీళ్ళు దేవుణ్ణి ఆశ్రయించట్లేదు, దేవుని మీద పూర్తిగా ఆధారపడట్లేదు, పై పై భక్తి చేస్తున్నారు. దేవుని పిల్లలు ఎదిగిన మొక్కల్లాగా ఉంటారు. ఎదిగిన మొక్కలు చూడండి, మొక్క ఒక చూడండి, మొక్క నాటిన తర్వాత కొన్ని రోజులకి అది ఎదిగిద్దా లేదా? అలాగే నీళ్లు పోస్తూ ఉంటే మళ్ళా ఎదుగుతుంది, ఇంకా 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 ఎదిగి ఫలాలు ఇస్తూ ఉంటుంది, నీడనిస్తూ ఉంటుంది, అనేకులకు ఆహారాన్ని ఆకలి కూడా తీరుస్తూ ఉంటుంది. అలా కాకుండా ఆ మొక్క ఏసిన చోటు ఏడ్చినట్లే ఉంటే ఏం చేస్తాం మనం కొన్ని రోజులకి? అమ్మా ఏం చేస్తాం చెప్పు, చెప్పమ్మా నవ్వమాకు, ఏం చేస్తావు? తీసేస్తాం. ఇదిగో ఇది దేవుని తోట, ఇందులో మనం అందరం మొక్కలం. మనం ఎదిగినప్పుడే దేవుడు ఉంచుతాడు, ఎదగలేదనుకో దేవుడు తుంచుతాడు. ఎదగాలి. ఎందులో ఎదగాలి అయ్యగారు? ప్రార్థనలో ఎదగాలి, వాక్యంలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి, భక్తిలో ఎదగాలి. నువ్వు చేసే ప్రార్థన పెరగాలి, నీ విశ్వాసం పెరగాలి, నీ భక్తి, నీ ప్రార్థనా జీవితం అన్నీ పెరగాలి. నువ్వు అన్ని విషయం ఆత్మీయంగా ఎదిగితే నువ్వు ఆర్థికంగా కూడా ఎదుగుతావు. నీ అప్పులు తీరిపోతాయి, నీ రోగాలు పోతాయి. ఎప్పుడు జనాలు ఏం చేస్తారు తెలుసా? అయ్యా అప్పులు తీర్చయ్యా, అయ్యా అది తీర్చయ్యా, అది ఇవ్వయ్యా, ఇది ఇవ్వయ్యా అని అడుక్కుంటా ఉంటారు. ప్రభుకి అడుక్కునే వాళ్ళు అవసరం లేదు, ఆయన ఆరాధించేవాళ్ళు కావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన ఆరాధించేవాళ్ళు కావాలి. నా వైపు చూడండి. అది వయ్యా, ఇది వయ్యా, అది వయ్యా, ఇది వయ్యా అంటే దేవుడు ఏమి ఇవ్వడు నీకు. ఆయన నీకు అన్ని ఇవ్వాలంటే ఏం చేయాలి తెలుసా? ఆయన ఏం చెప్పాడు తెలుసా? నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెదకండి, అప్పుడు మీకు అవన్నీ, నా నీతిని నా రాజ్యాన్ని. ఇదిగో దేవుని మందిరమైన రాజ్యం, ఆయన నీతిని మనం నెరవేర్చాలి, ఆయన సన్నిధిలో మనం ఉండాలి. అప్పుడు అవన్నీ ఏవన్నీ ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా దేవుడు నిన్ను దీవిస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే ఇక్కడ అంటున్నాడు, మా కుమారులు ఎదిగిన మొక్కల్లాగా ఉన్నారు, మా కుమార్తెలు నగరుకై చెక్కబడిన మూల కంబము, మూల కంబము. మా కుమార్తెలు నగరానికి చెక్కబడిన స్తంభాల్లాగా ఉన్నారు. నా వైపు చూడండి, ఇది ఒక నగరం అనుకుందాం. ఇది చూడండి, ఇక్కడ అన్ని పిల్లర్స్ ఉన్నాయి కదమ్మా. ఏ మూల కంబాలంటే అవే పిల్లర్స్. ఈ అన్ని పిల్లర్స్లో కన్నా ఎదురుగా మీరు వచ్చే ఆ స్టార్టింగ్లో రెండు రంగు వేసి ఉన్నాయి చూసారా, గుండ్రంగా. వీటన్నిటికంటే అవి బాగా కనపడుతున్నాయి, అవునా కదా? మూల స్తంభాలు అంటారు అవి. అందరూ వస్తారు, అందరూ చూస్తారు కాబట్టి ఆ రెండు చక్కగా ఏం చేశారంటే రంగు వేయించారు. వీటన్నిటికీ వేయించాల, అవి మూల స్తంభాలుగా రాగానే కంటిలో పడాలి. దేవుడు అంటున్నాడు, మన కుమార్తెలు, మన పిల్లలంట మూల స్తంభాల్లాగా ఉంటారు. ఇగో ఇవన్నీ ఒక స్తంభం అయితే ఆ రెండు ఒక ప్రత్యేకత కలిగి ఉంటాయి. దేవుని బిడ్డల పిల్లలు ఎప్పుడు కూడా ప్రత్యేకంగా ఉంటారు. ఎలా ఉంటారు? నోరు తెరిచి చెప్పండి, నోరు తెరిచి చెప్పండి అమ్మా. ప్రత్యేకంగా ఉండాలి, అందరిలో కలిసిపోకూడదు. అందరు చేసినట్టు, అందరు బ్రతికినట్టు, అందరిలాగా నువ్వు జీవిస్తే నీకు వాళ్ళకి తేడా ఏంటి?
అందరూ అన్నింటి అబద్ధాలు ఆడుతున్నాం, బౌతులు ఆడుతున్నాం, గొడవ పడుతున్నాం, కొట్టుకుంటున్నాం, తిట్టుకుంటున్నాం, తాగుతున్నాం, తందనాలు ఆడుతున్నాం, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చి యేసయ్యా నా హృదయం అంతా నీవేనయ్యా అంటున్నాం. ఎక్కడున్నాం? అందరిలాగే కష్టం వచ్చినప్పుడే వస్తున్నాం మందిరానికి. కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, ఇంట్లో కొడుకు తిట్టినప్పుడు, అల్లుడు అరిచినప్పుడు వస్తున్నాం. ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు వస్తున్నామా? అందుకే ఒక దైవజనుడు ఏం చెప్పాడు తెలుసా? నీకు ఈ బోధ అర్థం కావాలంటే నీకు బాధ ఉంటేనే బోధ అర్థమైందంట. నీకు బాధ వస్తేనే నీకు బోధ అర్థమైందంట. మామూలు అప్పుడు అర్థం కాదంట. నీకే బాధలు లేవనుకో ఈ బోధలు అర్థం కావు. నీకు బాధ ఉన్నప్పుడే ఇక్కడికి వచ్చి అవునా యేసయ్య, అవునా అమ్మ పాస్టర్ గారు వందనాలు, స్తోత్రం నాయన, హల్లెలూయా. ఎప్పుడు నీకు బాధ ఉన్నప్పుడు, ఏదైనా మనసులో బాగలేనప్పుడు, హృదయంలో బాగలేనప్పుడు, ఇంట్లో గొడవైనప్పుడు, ఏమండి ఒంట్లో బాగలేనప్పుడు అప్పుడే వాక్యం ఇచ్చి ప్రభు సన్నిధికి వెళ్దాం, చర్చికి వెళ్దాం, మందిరానికి వెళ్దాం, అటు వెళ్దాం ఇటు వెళ్దాం అని పరిగెత్తుతూ ఉంటాం. ఏమి లేదు, అంతా ప్రశాంతంగా ఉంది ఈ వారం. ఆడ పడేయటం బైబిల్, మాంసం కూర వండుకొని తింటాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇంకా ఆడ పడేయటమే మాంసం కూరే. ఆ రోజు ఇంకా మాంసం కూర, ఎందుకంటే ఏ బాధ లేదుగా. మళ్ళీ ఒక వారం మళ్ళీ ఏదైనా బాధ వచ్చిందనుకో, వదినా పా చర్చికి పోదాం పా, బాధలు బాగా ఎక్కువైపోతున్నాయి అంటే నీకు బాధలు వచ్చినప్పుడు వస్తావు చర్చికి. అమ్మా మామూలు కాదు మనం.